విశాఖ జిల్లా గాజువాక డెబ్బై మూడవ వార్డు సనత్ నగర్ లో దళిత మహిళ ఎం అనురాధకు చెందిన స్థలాన్ని కాపాడాలని దళిత హక్కుల పోరాట సమితి ప్రతినిధులు కోరారు. ఈ మేరకు నిర్మాణం జరుగుతున్న స్థలం వద్ద అనురాధతో మాట్లాడి న్యాయం జరిగే వరకు పోరాడతామని ధైర్యం చెప్పారు.
అనంతరం డిహెచ్పిఎస్ నేతలు గుడేల రాంబాబు, కె వనజాక్షి, సత్యనారాయణ, కామేశ్వరరావులు మాట్లాడుతూ తన స్థలంపై ఇతర వ్యక్తుల ప్రవేశం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు. సదరు మహిళ తన తండ్రితో కలిసి న్యాయ పోరాటం చేస్తుందని ఆమెకు తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. సర్వే నెంబర్ నూట ఎనభై ఆరు బై ఒకటిలో తాను కొనుక్కున్న స్థలంపై ఇతరుల పెత్తనం ఏమిటని ప్రశ్నించారు. దళిత మహిళకు న్యాయం జరిగేదాకా పోరాటం కొనసాగిస్తామని చెప్పారు. ఈ విషయంలో రెవెన్యూ అధికారులు వాస్తవాలను గ్రహించి న్యాయం చేయాలని కోరారు.
పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఎం అనురాధ అనే నేను పొన్నమల్ల శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీ గారి దగ్గర నాలుగు వందల గజాల స్థలం తీసుకున్నానండి. నా భర్త చనిపోయిన దగ్గర నుంచి ఇది ప్రాసెస్ అవుతుంది. రెండు వేల ఇరవై మూడులో నాకు రిజిస్ట్రేషన్ అయ్యింది. అంతకుముందు కూడా నా స్వాధీనంలోనే ఉంది అది. తర్వాత ఎప్పుడైతే రెండు వేల ఇరవై ఐదు మార్చిన నా కంటైనర్ అండ్ కరెంట్ బిల్లుతో నా కంటైనర్ ఉంటే దాన్ని బయటికి తీసేసి కొంతమంది లోనకి దౌర్జన్యంగా వచ్చి స్థలంలోకి వచ్చి దౌర్జన్యం చేయడం జరుగుతుంది. దీన్ని మీరందరూ పరిశీలించి నాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అండ్ కమిషనర్ గారిని కోరుకుంటున్నాను. కేసు గెలిచామనేసి అబద్ధం చెప్తూ అండ్ కింద కోర్టులో కూడా కేసు నడుస్తుంది ఆల్రెడీ. ఫిబ్రవరి సెకండ్ నా సామాన్ సమన్స్ తీసుకొని థర్డ్ నుంచి మళ్ళీ ఇది ఈ ఫిఫ్టీన్ డేస్లో ఇంతవరకు ఇమీడియట్గా ఎందుకు చేయాలండి అసలు వాళ్ళు?
తన్ని కొట్టడం, తిట్టడం తిట్టడం పిల్లలు ఉన్నారండి, చిన్న పిల్లలు ఉన్నారు ఇద్దరును.
కొట్టడం, తిట్టడం, కాలువలో తోసేసి మెడలో చైన్ కూడా లాగేసి, ఇప్పుడు నా భర్త చనిపోయాడు, నా పిల్లలకి ఇప్పుడు నేను తల్లిగా కూడా లేకపోతే ఇంక నా పిల్లలు ఎవరు చూస్తారండి?
చనిపోయారు. చాలా చిన్న వయసులో చనిపోయారండి భర్త తనకి.
ఈ ఈ రోజుల్లో ఎవరికి ఎవరు చూడరు. నా పిల్లలకి నేను తండ్రి తల్లిగా కూడా ఉండకూడదా ఇంకా ఈ జనాల మధ్యలోనే ఇంకండి?
నా పేరు వనజాక్షి అండి. దళిత హక్కుల పోరాట సమితి నుంచి నేను వచ్చాను. మరి ఇప్పుడు ఎవరైతే మాధవి ఉన్నారో ఈ సైట్కి ఒకవేళ కొనుక్కుంటే వాళ్ళు కొనుక్కోవచ్చు, వీళ్ళు కొనుక్కోవచ్చు. ఆ డిస్ప్యూట్ ఉండేటప్పుడు ఇది అధికారుల వారికి వెళ్ళినప్పుడు దీన్ని ఆపవలసిన బాధ్యత అధికారుల మీద కూడా ఉంది. మరి అది ఆపకుండా ఈరోజు హైకోర్టు ఆర్డర్ వచ్చినప్పుడు కూడా వీళ్ళని వీళ్ళు ఈ సైట్కి వచ్చిన వెంటనే పోలీసుల ద్వారా వీళ్ళు తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెడతా ఉన్నారు. వాళ్ళకి పని చేసుకోవడానికి సహాయం చేస్తూ ఉన్నారు. ఇటువంటి ధోరణి మాత్రం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము దళిత హక్కుల పోరాట సమితి తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే వీళ్ళు ఇటువంటి సపోర్ట్ చేయడం వల్లే ఆవిడ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆవిడ కాలువలో పడి ఆవిడ ఎంత లాగిందో అంటే ఇన్నర్స్ బట్టలు లాగుతున్నారు అనమాట మహిళలు. ఒక మహిళలకి ఇన్నర్స్ బట్టలు లాగుతున్నారు కాబట్టి అది సిగ్గుచేటు. మహిళలకు మహిళలకే గొడవలు పెడుతూ ఇది సిగ్గుచేటు అనమాట. ఇది దళిత మహిళలకి ఇటువంటి సంఘటనలు జరగడము ఇది చాలా దారుణం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. మరి దాని మీద సరైన యాక్షన్ తీసుకోవాలని పోలీసు వారికి ఇటు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
నా పేరు గుడాల రాంబాబు అండి. దళిత హక్కుల పోరాట సమితి విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ సిచ్యువేషన్ మన అనురాధ విషయం మీద సైట్ ఆవిడ శ్రీనివాసరావు గారి దగ్గర కొనుక్కోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది అనురాధ. అయితే అవతల పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా నా రిజిస్ట్రేషన్ చేసుకున్నాము, మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చిందని వాళ్ళు కట్టుకోవడం జరుగుతుంది. ఇది ఈ సమస్యను పరిష్కరించవలసింది స్థానిక ఎంఆర్ఓ గారు అలాగే జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు పరిశీలించి ఈ ల్యాండ్ విషయం మీద చేయాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఆ దళిత మహిళ భర్త కూడా చనిపోయాడు అనురాధకి. ఆవిడ్ని కొట్టడం చాలా అమానుషంగా ఉంది. కొట్టినందుకు కొట్టిన వారి మీద సరైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టి నమోదు చేయాలని, మరి ముఖ్యంగా ఆ సైట్ విషయంలోని కూడా ఆవిడకి న్యాయం చేయాలని ఈరోజు మేము దళిత హక్కుల పోరాట సమితి కార్యవర్గం అంతా రావడం జరిగింది. సైట్ను చూసి పరిశీలించిన తర్వాత ఇరుపక్కల వారి దగ్గర కూడా నా రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి. దీన్ని ఈ సమస్యని కోర్టుల ద్వారా ఉంది కాబట్టి ఈ విషయాన్ని అధికారులు, స్థానిక ఎమ్మెల్యే గారు పరిశీలించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా దళిత మహిళకు జరిగిన అన్యాయాన్ని వెంటనే అధికారులు చొరవ తీసుకుని న్యాయం చేయాలని మా డిమాండ్ చేస్తున్నాం.